ఒకే ఒక వ్యక్తి పరిపాలన చేసింది కేవలం ఐదు సంవత్సరాల మూడు నెలల కాలం మాత్రమే. తెలుగు రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడితే ఇద్దరే ఇద్దరు గుర్తుకు వస్తారు. పేదవాడి కడుపు నిండాలని ఒకరు, పేదవాడు పది కాలాల పాటు ఆరోగ్యంగా జీవనం సాగించాలని మరొకరు, తెలుగువారి ఆత్మగౌరవం అంటూ ఒకరు, తెలుగువాడి సత్తా అంటూ మరొకరు. మూడక్షరాల పేరు మూడు తరాల తర్వాత కూడా చెప్పుకునే చిరస్మరణీయమైంది. పేరుకు ఎంత పెద్ద డాక్టర్ అయినా, తిరుగులేని సీఎం అయినా పేదవారికి మాత్రం తమ ఇంటి బిడ్డే, ప్రతి ఇంటికి వైఎస్ఆరే. డాక్టర్ ఎడుగూరి సందింటి రాజశేఖర్ రెడ్డి ఈ ఒక్క పేరు దేశ రాజకీయాల్లో తెలుగుతనం అంటే ఏంటో చూపించింది. కొందరికి మాత్రమే అందే కార్పొరేట్ వైద్యాన్ని అందరికీ అందించింది. పట్టుమని పదో తరగతి దాటి చదవలేని వారికి డిగ్రీ పట్టాలు అందించింది. వ్యవసాయం దండుగా అన్న వారికి ఢీకొట్టి వ్యవసాయాన్ని పండుగ చేసింది. జలయజ్ఞంతో జనసత్యాలు అందించింది. పేదవాడికి రెండు రూపాయలకే కిలో బియ్యంతో కడుపు నింపింది. కూయి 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 అంటూ పరుగులు పెట్టే అంబులెన్స్ను మన చేతికి చెంది ఇచ్చింది. ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు. ఇవన్నీ వైఎస్ఆర్ను మనిషి నుంచి మహానేతను చేశాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దివంగత సీఎం డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరో జయంతి. అది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై ఎనిమిది కడప జిల్లా జమ్మలమడుగులోని సిఎస్ఐ కాంప్బెల్ మిషన్ ఆసుపత్రిలో జయమ్మ రాజారెడ్డి దంపతులకు పుట్టిన మగబిడ్డ. వారు కూడా ఊహించి ఉండరు ఈ బిడ్డ ప్రతి ఇంటికి పెద్ద కొడుకు అవుతాడని. కలలో కూడా కలగని ఉండరు కట్టె కాలే వరకు కర్షకుల కోసం పరితపిస్తాడని, ఫ్యాక్షన్ ఫ్యామిలీలో పుట్టిన వ్యక్తి ప్రేమకు ప్రతిరూపంలా మారతాడని, కన్నెర చేస్తే కడప రాజకీయం గడగడ వనకాల్సింది పోయి కడప గడపలో కరుణ చూపించాడు. రాష్ట్రానికి నవ్వుల వరాన్ని అందించాడు. పెద్దాయన అనే పేరు వారసత్వంగా వస్తుంది అందరికీ, కానీ కొందరికి మాత్రం పెద్దాయన అనే పేరు ప్రజల గుండె చప్పుడు నుంచి వస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎన్నికలు తొలిసారి ఘన విజయం. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ కూడా ఊహించి ఉండదు. ఒక సాధారణ ఎమ్మెల్యేగా సభలో అడుగుపెట్టి కాంగ్రెస్ పార్టీలో గ్రూప్ రాజకీయాలను ఎదిరించి ముఖ్యమంత్రి పీఠాన్ని తన కాళ్ల వద్దకు తెచ్చుకుని ప్రజారంజక పాలనను అందిస్తాడని, నాలుగు సార్లు ఎంపీగా, ఆరుసార్లు ఎమ్మెల్యేగా, పీసీసీ చీఫ్గా, ప్రతిపక్ష నేతగా, ముఖ్యమంత్రిగా ఈ ప్రయాణం ప్రతి అడుగులో తాను ఎదుగుతూ తనను నమ్ముకున్న వాళ్ళను తనతో పాటే ఎదిగేలా చేస్తే రాష్ట్ర రాజకీయాల్లోకి యువరక్తాన్ని ఎక్కించి పొలిటికల్ హిస్టరీనే చేంజ్ చేసిన గేమ్ చేంజర్ వైఎస్ఆర్. ప్రస్తుత ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుతో వైఎస్ఆర్ స్నేహం అనిర్వచనీయం. ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలో కలిసి పనిచేసిన వారే. వైఎస్ఆర్ స్నేహం చేస్తే ఎలా ఉంటుందో, రాజకీయం చేస్తే ఎలా ఉంటుందో బాగా తెలిసిన ఏకైక వ్యక్తి చంద్రబాబు. టీడీపీ పాలన పట్ల తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్న తరుణం రెండు వేల మూడులో మండు వేసవిలో సుమారు పద్నాలుగు వందల అరవై ఏడు కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టిన వైఎస్ కాంగ్రెస్ పార్టీ తన జీవితంలో ఎన్నడూ ఊహించని ఘన విజయాన్ని అందుకుంది. సీఎం అభ్యర్థి ఎవరైనా సరే నేను ఇస్తున్న మాట ప్రకారం వారు సంతకాలు పెడతారు అనే ధైర్యం సోనియా గాంధీని సైతం షాక్కు గురిచేసిందంటే వైఎస్ హవా కాంగ్రెస్లో ఎలా సాగిందో అర్థం చేసుకోవచ్చు. రెండు వేల నాలుగులో రైతులకు ఉచిత విద్యుత్ అందించే పైపులపై తొలి సంతకంతో రాష్ట్రంలో రాజన్న పాలన ప్రారంభమైంది. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంటు, నూట ఎనిమిది అంబులెన్స్ సేవలు లాంటి అనేక ప్రజా సంక్షేమ పథకాలతో పరిపాలనలో చెరగని ముద్ర వేశారు. ఇక రెండు వేల తొమ్మిది ఎన్నికలు ఎదురుగా మహాకూటమి, కొత్త పార్టీతో మెగా ఎంట్రీ. సీనియర్ ఎన్టీఆర్ లాంటి సినీ గ్లామర్ను ఆదరించిన తెలుగు ప్రజలు మరోసారి సినిమా వారికి అవకాశం ఇస్తారా లేదా మహాకూటమికి మద్దతుగా నిలుస్తారా అనే ఉత్కంఠ. కానీ వైఎస్ఆర్ ఏమాత్రం టెన్షన్ పడలేదు. ఒకవైపు తన రాజకీయ వారసత్వాన్ని రాష్ట్రానికి పరిచయం చేస్తూనే హోరాహోరీ ప్రచారానికి తెరలేపిన జూనియర్ ఎన్టీఆర్, చిరంజీవి, పవన్ కళ్యాణ్ లాంటి సినీ గ్లామర్ను, చంద్రబాబు, కేసీఆర్ లాంటి రాజకీయ ఉద్దండులను చూసి ఏమాత్రం కూడా బెదరలేదు. తన చిరునవ్వుతో రాజకీయ ప్రత్యర్థుల పతనాన్ని శాసించారు. తిరిగి రెండోసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఈరోజు జగన్కు ఉన్నంత మాస్ ఫాలోయింగ్ ఆ రోజు వైఎస్ఆర్కు లేదు. కానీ ఆయన టార్గెట్ చేస్తే మాస్ అయినా క్లాస్ అయినా, పార్టీ కార్యకర్త అయినా, న్యూట్రల్ ఓటర్ అయినా వైఎస్ఆర్ మైండ్ గేమ్లో మద్దతు తెలపాల్సిందే. అయితే వైఎస్ఆర్ నేటిని మనతోనే ఉండి ఉంటే ఈరోజు ఇలా ఉండేది కాదని తెలుగు రాష్ట్రాల్లో సీఎం దగ్గర నుంచి ప్రతి పేద కడప వరకు కూడా అనుకోని రోజు లేదే అంటూ అతిశయోక్తి కాదనే చెప్పాలి. ఆయన అకాల మరణం ఎవరూ జీర్ణించుకోలేని ఒక సత్యం. మనిషి లేకపోయినా ఆయన మాటుంది. నమస్తే అక్క, నమస్తే చెల్లి, నమస్తే తాత, నమస్తే బాపు, నమస్తే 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 అనే ఈ ఆత్మీయ పలకరింపు మన చెవుల్లో ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. వైఎస్ఆర్ అమరుడు, జై వైఎస్ఆర్ అజేయుడు. ఆయన జయంతి వేళ ఆయనకు నివాళులు అర్పిస్తుంది తెలుగు నేల. వైఎస్ఆర్ను మీరు ఎలా అభివర్ణిస్తారో కామెంట్ సెక్షన్లో చెప్పండి.